నమస్కారం. వరలక్ష్మి వ్రతం చేసేవారు తప్పకుండా తెలుసుకోవాల్సిన విషయాల గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మీకు కనుక మేము చెప్పిన విషయాలు నచ్చినట్టయితే please subscribe our channel, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని మహిళలు ఆచరిస్తారు. వరాలిచ్చే చల్లని తల్లి అయిన వరలక్ష్మీదేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తే కోరుకున్న కోరికలన్నీ తీరుతాయని, సకల సంపదలతో తులుతూగుతారని, మహిళలు ముత్తైదువులుగా జీవిస్తారని ప్రగాఢంగా విశ్వసిస్తారు. ముఖ్యంగా తమ భర్త క్షేమం కోసం చేసే మంగళ గౌరీ వ్రతంతో పాటు కుటుంబం మొత్తం ఐశ్వర్య ఆరోగ్యాలతో జీవించాలని, కష్టాలన్నీ తొలగిపోవాలని కోరుకుంటూ శ్రావణ శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం అమ్మవారిని వరలక్ష్మి రూపంలో కొలుచుకుంటాం. ఏదైనా అనివార్య కారణాలతో ఈరోజు కుదరలేదనుకోండి, ఈ మాసంలో ఇతర శుక్రవారాల్లో ఈ వ్రతాన్ని ఆచరించవచ్చని పండితులు చెప్తున్నారు. వరలక్ష్మి వ్రతానికి ముందు రోజు ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఇంటి గుమ్మాలకు పసుపు కుంకుమలు రాసుకోవాలి. వరలక్ష్మి వ్రతం చేసుకునే రోజున మహిళలు ఉదయాన్నే నిద్రలేచి అభ్యంగన స్నానం ఆచరించి ఇంటిని మామిడి తోరణాలతో అలంకరించుకోవాలి. ఇంటికి ఈశాన్య భాగంలో ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టి మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత మండపంలో బియ్యపిండితో ముగ్గులు వేసి కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అమ్మవారి ఫోటో కానీ విగ్రహాన్ని కానీ ప్రతిష్ఠించుకొని పూజాది కార్యక్రమాలు నిర్వహించుకోవాలి. పూజా సామాగ్రి, పసుపు, గణపతి, అక్షతలు, తోరాలు ముందే సిద్ధం చేసుకొని పూజకు ఉపక్రమించాలి. అత్యంత భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి అమ్మవారికి ఇష్టమైన పిండి వంటలు నైవేద్యంగా సమర్పించి ముత్తైదువులకి పసుపు, కుంకుమ, పండ్లు, తాంబూలాలు ఇచ్చి ఆశీర్వాదం తీసుకుని వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించుకోవాలి. లక్ష్మీదేవిని ఈశాన్య దిక్కున పూజిస్తే శుభం కాబట్టి ఇంటి ఈశాన్య భాగంలో ముగ్గులు వేసి పూజకు స్థలాన్ని సిద్ధం చేయాలి. పీటకు పసుపు రాసి దానిపై ముగ్గు వేసి కుంకుమ బొట్లు పెట్టి దానిపై తెల్లటి వస్త్రాన్ని పరిచి బియ్యం పోసి కలసాన్ని ప్రతిష్ఠించాలి. కలసం చెంబుకి పసుపు కుంకుమలు అద్ది దానిపై కొబ్బరికాయను ఉంచాలి. కొబ్బరికాయతో పాటుగా కలసం మీద మామిడాకులు ఉంచడం శుభసూచకం. అమ్మవారిని అష్టోత్తర శతనామావళితో పూజించిన తర్వాత తోర గ్రంథి పూజ చేస్తారు. ఇందుకోసం 3 లేదా 5 తోరాల్ని సిద్ధం చేసుకోవాలి. ఈ తోరాల కోసం దారాలు పసుపు రాస్తూ తోర పూజలో ఒక్కొక్క మంత్రం చదువుతూ ఒక్కొక్క ముడి చొప్పున 9 ముడులు వేయాలి. వాటి మధ్యలో కుంకుమ బొట్లు పెడుతూ అలా కుంకుమ బొట్లు పెట్టిన చోట పూలను ముడి వేయాలి. ఇక పూజ సమయంలో అమ్మవారికి ఇష్టమైన ద్రవ్యాలు, ఆవు నెయ్యి అంటే చాలా ఇష్టమట అమ్మవారికి. అందుకని పూజలో ఆవు నెయ్యి దీపం వెలిగిస్తే చాలా మంచిది. అలాగే ఆవు పాలతో చేసిన పరమాన్నం కానీ పాయసం కానీ నివేదిస్తే అమ్మవారు ప్రసన్నులారవుతారు. వీటితో పాటు శక్తి కొలది తీపి పదార్థాలను అమ్మవారికి నివేదించవచ్చు. కొబ్బరికాయన్నా అరటి పండన్నా కూడా లక్ష్మీదేవికి ప్రీతికరం కాబట్టి ఈ పండ్లను కూడా అమ్మవారికి నివేదించడం మరవకూడదు. వరలక్ష్మీ పూజలో భాగంగా అష్టోత్తర శతనామావళి, మహాలక్ష్మి అష్టకం ఉంటాయి. వీటితో పాటుగా కనకధారాస్తవం, లక్ష్మీ సహస్రనామం, అష్టలక్ష్మి స్తోత్రం చదివితే అమ్మవారు మరింత ప్రసన్నురాలవుతారని పండితులు తెలియజేస్తున్నారు. ఇలా పూజ ముగిసిన తర్వాత ఒక ముత్తైదుని పిలిచి అమ్మవారిగా భావించి ఆమెకు ఆతిథ్యం ఇవ్వమని చెప్తారు. వరలక్ష్మి పూజ రోజున ఇంట్లో శాకాహారమే భుజించాలి. ముత్తైదువును సాగనంపిన తర్వాత భోజనం చేయాలి. సాయంత్రం వేళ వీలైతే కొంతమంది ముత్తైదువుల్ని పిలిచి తాంబూలం ఇవ్వాలి. అమ్మవారి పూజ ముగిసిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ ఉద్వాసన అంటే ఉద్యాపన చెప్పకూడదు. ఇలా చెప్తే ఇంటి నుంచి లక్ష్మీదేవిని పంపినట్టు అవుతుంది. కలశానికి ఇరువైపులా ఏనుగు ప్రతిమలను ఉంచడం మర్చిపోకూడదు. ఏనుగు ప్రతిమలు లేని పక్షంలో ఏనుగు రూపంలో పసుపు ముద్దలు కానీ పసుపు కొమ్ములను కానీ అమ్మవారికి అభిముఖంగా నిలపాలి. వరలక్ష్మి వ్రతం రోజున ఉపవాసం కానీ జాగరణ కానీ ఉండాలన్న ఖచ్చితమైన నియమం అయితే లేదు. కానీ పూజ ముగిసేదాకా ఎలాంటి ఆహారం అయితే తీసుకోకూడదు. పూజ చేస్తున్నంతసేపు మన మనసుని మొత్తాన్ని అమ్మవారిపై ఉంచి పూజ చేయడం వల్ల అమ్మవారి కృప మనపై కలుగుతుంది. ఈ విధంగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించి అమ్మవారి కథ చదవడం లేదా వినడం చేయాలి. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతం చేసేవారు ఆ రోజు ఉపవాసం ఉన్నవారు రాత్రికి అమ్మవారికి సమర్పించిన ప్రసాదాలను నైవేద్యంగా స్వీకరించాలి. పూజ అనంతరము ఐదుగురు ముత్తైదువుల్ని పిలిచి వారికి వాయినం ఇవ్వాలి. శ్రావణ మాసంలో చేసే వరలక్ష్మి పూజ భక్తి భావంతో అత్యంత నియమనిష్టలతో చేయాలి. వరలక్ష్మి వ్రతం చేసే సమయంలో కొన్ని పొరపాట్లు చేస్తే వారికి దరిద్రం పడుతుంది, లక్ష్మీదేవికి కోపం వస్తుంది. దీంతో వాళ్ళు అష్టకష్టాలు పడాల్సి వస్తుంది. మరి వరలక్ష్మి వ్రత సందర్భంగా చేయకూడని పొరపాట్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వరలక్ష్మి వ్రతం నాడు కలశాన్ని ఏర్పాటు చేసుకున్న వాళ్ళు ఆ కలశాన్ని స్టీల్ ప్లేట్లోనో గాజు ప్లేట్లోనో పెట్టకూడదు. వెండి ప్లేట్లో కానీ రాగి ఇత్తడి ప్లేట్లో కానీ కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇక వరలక్ష్మి వ్రతం నాడు ముందుగా పసుపు గణపతికి పూజ చేసిన తర్వాతే లక్ష్మీదేవి పూజ ప్రారంభించాలి. ఏ పూజ చేసినా ముందు పూజించవలసినది ఆది గణపతిని. గణపతి పూజ చేయకుండా లక్ష్మీ పూజ అయితే చేయకూడదు. ఎంతో పవిత్రమైన ఈ వరలక్ష్మి వ్రతం రోజున మనం వ్రతం చేయాలనుకున్న ఇతరుల ఇంటిలో వరలక్ష్మి వ్రతానికి వెళ్ళేవారు పొరపాటున కూడా మాంసాహారం స్వీకరించకూడదు. వరలక్ష్మి వ్రతాన్ని చేసేటప్పుడు లేదా వినేటప్పుడు మనం మనస్సు మొత్తం అమ్మవారిపై ఉంచాలి. వ్రతం ఆచరించిన వారు కూడా ఆ రోజు శారీరక కలయికకు దూరంగా ఉండాలి. అమ్మవారికి పెట్టే మరి నైవేద్యాల్లో శనగలనేవి ఉంటాయి కదండి, అవి ఎందుకంత ప్రత్యేకమంటే శనగపప్పు బెల్లంతో చేసిన పదార్థం. పూర్ణాలు, బొబ్బట్లు, పాయసం, చక్కెర పొంగలి ఇలా ఏ తీపి పదార్థాలు అమ్మవారికి మనం నివేదించవచ్చు. అవి మధురంగా ఉంటాయి, మధురంగా మార్చే ఐశ్వర్యాన్ని ఇస్తాయి. అలాంటి ఐశ్వర్యం ఇవ్వాలి అంటే శనగపప్పు బెల్లంతో చేసినవి పంచడం వల్ల వాళ్ళకున్న దరిద్రం పోయి ఐశ్వర్యం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి శనగలు ఎందుకు వాయనంగా ఇస్తారు అంటే శనగలు గురుగ్రహానికి ప్రాతినిధ్యం వహిస్తాయి. గురుడు ధనకారకుడు, విద్యాకారకుడు. ఇవి ఉంటే జీవితంలో సగం ఉన్నట్టే. జీవితంలో డబ్బు, చదువు, భార్యాభర్తలు చక్కగా ఉండడం, సంతానం, ఇవన్నీ ఉంటే జీవితంలో లోటుపాట్లు ఉండవు. ఏ స్త్రీ అయితే వరలక్ష్మి వ్రతం చేస్తుందో ఆ స్త్రీకి కావలసిన సంతానం కానీ, మంచి దాంపత్యం కానీ, సంపద కానీ వీటన్నిటినీ పొందడం కోసం శనగలు వాయనంగా ఇవ్వడం జరుగుతుందని పండితులు చెప్తున్నారు. కాబట్టి శనగలు వాయనంగా ఇవ్వడం వల్ల గురుబలం పెరుగుతుంది. స్తోమతను బట్టి 9 మంది ముత్తైదువులకి వాయనం ఇవ్వడం లేదా ఒక ముత్తైదువునికి పూర్ణాలు, శనగలతో కూడిన వాయనం ఖచ్చితంగా ఇవ్వాలి. ఇలాంటి జాగ్రత్తలన్నీ తీసుకొని వ్రతం చేయటం వల్ల ఎటువంటి అమంగళం జరగదని పండితులు మనకి తెలియజేస్తున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన కమెంట్స్ని కమెంట్స్ రూపంలో తప్పకుండా తెలియచేయండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. కొత్తగా మేము ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా వాటి నోటిఫికేషన్ మీకు రావాలి అంటే please press the bell icon, please subscribe our channel. నమస్కారం.